ఆచార్య స్వామి అన్నారు, నువ్వు అనుకున్నట్టు అక్కడ కృష్ణాలయం రాదు, మహాగణపతి దేవాలయం రాబోతోంది, మహాగణపతి దేవాలయం వస్తుందన్నారు. ఏ గుడి వచ్చిందండి? మహాగణపతి దేవాలయం వచ్చింది. ఆయన శివుడైపోయారు. ఆయన నోటి వెంట వచ్చిన మాట నిజమైపోయేది అంతే. ఆయన నిజం చెప్పడం కాదు, ఆయన చెప్పింది నిజమవుతుంది. ఈ స్థితిని పొందడం శివుడే ఆయన యందున్నాడు, తాను శివుడై ఉన్నాడు. ఎన్ని మెట్లు ఎక్కుతున్నాడో చూడండి. ఇది తురీయావస్థ, నాలుగవ అవస్థకి వెళ్ళిపోతారు. అందుకే పీఠాధిపతులు కనబడితే 4 నమస్కారాలు, తల్లిదండ్రులు కనబడితే 1 నమస్కారం, ఈశ్వరాలయంలో 3 నమస్కారాలు శాస్త్రం విధించింది. అది ఎందుకు చేయాలి, ఏ కారణమేమి, రేపటి రోజు నేను దాన్ని అనుసంధానం చేసే ప్రయత్నం చేస్తాను. అది కూడా శివ సంబంధమైన విషయమే అంతర్గతంగా వస్తుంది మీకు. కాబట్టి చూడండి, అందుచేత శేతే సజ్జన మనస్వితివా, సాధువుల యొక్క మనస్సులో తన యొక్క స్థానముగా చేరి ఉన్నవాడెవరో ఆయనకి శివ అని పేరు. అంటే అంత సులభుడై ఉన్నవాడు. శివం కళ్యాణం తద్యోగాత్వా. శివ అన్న శబ్దానికి అర్థమేమి? శుభము, భద్రము, శోభనము, మంగళము, కళ్యాణము, శ్రేయస్సు, వీటిని శివ అని పిలుస్తారు. ఇవన్నీ పర్యాయ పదాలు, కొద్ది కొద్ది తేడాలు. నీ ఇంటికి ఒక మంగళం జరగాలన్న అంటే ఉదాహరణకి పుట్టిన వాళ్ళు పుట్టినట్టే ఉండిపోవాలని మనం కోరుకోం కదా. నాకు ఇద్దరు బిడ్డలుంటే వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిన తర్వాత నాకు కోడలు అల్లుడు రావాలని ఉంటుంది. అలా కలయనాయనారు రోజు ఇంత గుగ్గిలం పట్టుకొచ్చి ఆ గుగ్గిలం వెలిగించి గుగ్గిలం ధూపం వేసేవాడు. ఆ ధూపం అంతా పూజ గదంతా నిండిపోతే అందులో కూర్చుని మార్కండేయుడు ఇలాగే వాసన పీల్చి ఉండి ఉంటాడు.
ఓం నమః శివాయ.
ఆనాడు అర్జునుడు గబగబా వెళ్ళి తన గాండీవం ఎత్తి కొడుతున్నప్పుడు శివుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వాసనలు ఇలాగే వచ్చి ఉంటాయి.
స్వామివారి అన్నదాన నిమిత్తం విరాళాలు ఇచ్చినటువంటి దాతలు దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ వద్దకు వచ్చి చెల్లించవలసిందిగా కోరుతున్నాం స్వామి.
ఆ వాసనలు పీలుస్తూ కళ్ళు మూసేసుకుని ఇవే శంకరుడి శరీరంలోంచి వస్తున్న వాసనలు, ఇక్కడే శివుడున్నాడని రోమాంచితం అయిపోయి పరవశించిపోతూ సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి అలా ఉండిపోతుండేవాడు.
ఓం నమః శివాయ. ఏది హిందూషా నిఖిలేష్ రెడ్డి గారు స్వామివారి అన్నదాన నిమిత్తం 110 రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు.
మీరు చూడండి, భగవంతుణ్ణి పట్టుకోవాలనుకున్నవాడు ఏమంటే మాకు పూజ కుదరట్లేదండి, మాకు ఈ స్తోత్రం రావట్లేదండి అంటాం మనం.
వారిని వారి కుటుంబాన్ని స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో చల్లగా కాపాడుగాక. ఓం నమః శివాయ.
మన బతుకంతా ఎక్కడ ఆగిపోతుందంటే దీపంలో రెండొత్తులు వేయాలా, ఒక ఒత్తి వేయాలా.
కొరికాని లక్ష్మీనారాయణ గారు స్వామివారి అన్నదాన నిమిత్తం 100 రూపాయలు విరాళం ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్యాలతో చల్లగా కాపాడుగాక.
నిజంగా తరించిపోయిన వాళ్ళు తరించిపోవడానికి ఎన్ని మార్గాలు వెతుక్కున్నారో చూడండి. ఆయన సువాసనలు పీలుస్తూ రమించిపోయాడు. శంకరుడు చూశాడు, వీడు రోజు గుగ్గిలం పట్టుకొచ్చి వేసి ఇన్ని రకాల దర్శనాలు చేసేస్తున్నాడు రా, గుగ్గిలం పొగ అడ్డం పెట్టుకుని, ఎంత చిత్రం రా ఇది. గుగ్గిలం పొగకి వీడు సమాధిలోకి వెళ్ళిపోతున్నాడు. అసలు ఈ గుగ్గిలం కొనలేని స్థితి తెస్తే ఏం చేస్తాడో చూద్దాం అనుకున్నాడు. ఐశ్వర్యమంతా క్షీణింపచేశాడు. ఆయనకి మనస్సు శివుడి మించి పోలేదు. ఎలాగో అలా నానా కష్టాలు పడి ఇంత గుగ్గిలం తెచ్చి శంకరుడికి వేసి ఆ వాసన పీల్చేటప్పటికి సమాధిలోకి వెళ్ళిపోయాడు. ఇంక ఏముంది, మనస్సు అలవాటు పడిపోయింది. ఇంత పొగొచ్చేటప్పటికి అంతే సమాధిలోకి వెళ్ళిపోతాడు. ఎంత తేలికండి అది. అగరత్తు వెలిగించకుండా ఉంటాం కదా, అగరత్తు వెలిగిస్తే గుగ్గిలం అయినా సమాధిలోకి వెళ్ళిపోతాడు అంతే.
ఈ స్థితి చూసి శంకరుడు భార్యాబిడ్డలు తినడానికి కూడా అన్నం మెతుకు లేకుండా చేశాడు. చూద్దాం ఏం చేస్తాడు. భార్యాబిడ్డలు పస్తులున్నారు. అన్నమో రామచంద్ర అని ఆ భార్య మహాపతివ్రత, ఆవిడ తన మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాన్ని తీసి నాయనార్కిచ్చి, అయ్యా మీరిది పట్టుకెళ్ళి వెలకట్టి అమ్మించి డబ్బు పట్టుకుని రండి, దాంతో మనం కొన్నాళ్ళు భోజనం చేద్దామని. తప్పకుండా తీసుకొస్తానని ఆ మంగళసూత్రాలు చేతిలో పట్టుకుని శివ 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 అని సంతోషపడిపోతూ వెళ్ళిపోతున్నాడు. శంకరుడు ఒక పెద్ద బండిలో గుగ్గిలం బస్తాలు వేసుకుని ఎదురొచ్చాడు. మళ్ళీ మళ్ళీ దొరకవుట గుగ్గిలం, అందుకని చెప్పి బస్తాలు కొనుక్కెడుతున్నాను, ఎవరైనా కావాలంటే కొనుక్కోండి అని అరిచాడు. అమ్మ బాబోయ్ గుగ్గిలం దొరకదటని చెప్పి ఈయన గబగబా మంగళసూత్రాలు ఇచ్చేసి గుగ్గిలం బస్తాలు కొనేశాడు. పోనీ గుగ్గిలం దొరకదంటున్నారు, ఇంటికి పట్టుకెళ్ళి ఈ గుగ్గిలాన్ని దాచుకుని రోజు ఇంతంత వేద్దాం అనుకున్నాడా? నిజంగా ఆనాడు శంకరుడు వస్తుంటే సుగంధిం పుష్టివర్ధనం, ఇదొక్కటే ఆయన సమాధికి కారణం. ఇంత గుగ్గిలం వెలిగించి మధ్యలో కూర్చుంటే అసలు నిజంగా శంకరుడు విరాట్ రూపంతో వచ్చేసినట్టుండదు. కాబట్టి ఈ గుగ్గిలం అంతా వెలిగించేస్తానన్నాడు. ఇంట్లో వెలిగించేస్తే బాగుండదు, పొగలు వచ్చేస్తాయి, ఓ గుళ్ళోకి.